Hare Krishna. Srila Prabhupada జై. శ్రీల ప్రభుపాదుల వారి 28 చిన్న పుస్తకాలు ఉన్నాయి. అందులో ఒక పుస్తకమైన జన్మ మృత్యువులకు అవతల అనే ఒక పుస్తకం నుండి 3వ అధ్యాయం భౌతిక లోకాల నుండి విముక్తి అనే అధ్యాయం నుండి చదివి అందులో ముఖ్యమైన అంశాలను నేను తెలుసుకున్నవి ఇందులో చెప్పడం జరుగుతుంది. 1, కృష్ణ యొక్క పాద పద్మాలని మనం ఎప్పుడూ సేవించాలి. 2, మనం ఎప్పుడూ కూడా కృష్ణ నేను నీ నిత్యదాసుడను, దయచేసి నన్ను మీ సేవలో నియోగించవలసింది అనేదే మంచి స్వభావాన్ని కలిగి ఉండాలి. 3, ఎవరైతే ఈ స్వభావాన్ని కలిగి ఉంటారో భగవంతుణ్ణి సులభంగా జయించగలరని శ్రీమద్ భాగవతం చెప్తున్నారు. 4, వేదాలను ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళే బుద్ధిమంతులుగా పరిగణించబడతారు. 5, మనిషి తాను విశ్వంలో అత్యల్ప అంశనని వినయంగా అర్థం చేసుకోవాలి. 6, మనం వినయంగా భగవద్గీత వంటి ప్రామాణిక మూలం నుండి చదవాలి. 7, ప్రామాణిక గురువైన నుండి లేదా ఆత్మదర్శి అయిన వాని ముఖం నుండి భగవంతుని గురించి శ్రవణం చెయ్యాలి. 8, అలా విన్న తర్వాత వచ్చిన జ్ఞానాన్ని మన నిత్య జీవితంలో పాటించాలి. 9, దేవా నీవు అజితుడువు, కానీ ఈ శ్రవణ పద్ధతి ద్వారా నీవు జయించబడతావు అని భక్తులు ప్రార్థించాలి. హరే కృష్ణ. Srila Prabhupada జై.